నమస్తే, welcome to A P T S Telugu news. దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో సీఎం జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ సచివాలయ వ్యవస్థలను ప్రవేశపెట్టి దేశానికి ఆదర్శంగా నిలిచారని రాష్ట్ర హోంమంత్రి, విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి డాక్టర్ తానేటి వనిత తెలిపారు. వాలంటీర్లు జీతం కోసం పనిచేసే ఉద్యోగులు కాదని ప్రజా సేవకులు అని తెలిపారు. గోపాలపురం మండలం ఉత్తమ గ్రామ వార్డు సచివాలయ వాలంటీర్లకు సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర అవార్డులను ప్రదానం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మంగళవారం స్థానిక గోపాలపురం అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో మండలంలో మొత్తం రెండు వందల అరవై రెండు మంది వాలంటీర్లకు అవార్డులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా హోంమంత్రి తానేటి వనిత మాట్లాడుతూ అవినీతి, వివక్షకు తావు లేకుండా సేవలందిస్తున్న వాలంటీర్ల సేవలను గుర్తించి వారికి ప్రోత్సాహకంగా అవార్డులను అందించడం జరుగుతుందని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ప్రభుత్వ ఆశయ సాధనకు వాలంటీర్లు చేస్తున్న సేవలు ఎంతో గొప్పవన్నారు.
సేవారత్న మరి క్లాస్ కొట్టండి. సేవ సేవారత్న తీసుకోవచ్చు. అలాగే వాళ్ళ బాబు సౌండ్ తగ్గించయ్యా, సౌండ్ తగ్గించు. అలాగే గోపాలపురం గోపాలపురం చేయండి.
గురించి మీరు పెద్దగా పట్టించుకోకండి. అవార్డ్స్ అనేవి వస్తూ ఉంటాయి. అది కూడా ఎలా వస్తాయో మీకు తెలుసు. ఎలా వస్తాయి? ఎలా వస్తాయి?
పని చేస్తారు.
మీ పనితనాన్ని గుర్తించేనా, లేకపోతే మేమన్నా రికమెండ్ చేస్తున్నామా కదా?
పనితనం గుర్తించండి.
మీ సర్వీసెస్ని గుర్తించే ఈ రోజున మీకు అవార్డ్స్ వస్తున్నాయి. దాని గురించి మీరు పెద్దగా వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మీ అవార్డ్స్లో మీరు ఉండాలనే విధంగా మీరు పని చేయండి, ఓకేనా? మీ అందరికీ తెలుసు, మీరందరూ కూడా మా నాయకులు నియమించిన వాలంటీర్సేనా?
అవునండి.
అవునా కదా? కొంచెం నాకు రెస్పాన్స్ ఇవ్వాలి, లేకపోతే.